మాది మొండిగొర్రెల్లి, యాచారం మండలం. నేను ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది ప్రశాంత్ సార్, జ్యోతి మేడం, హనుమాన్ సార్. కానీ నేను ఈ స్థాయికి నిలబడి మాట్లాడడానికి కారణం ఒక్క నేను ఈ స్థాయికి నిల- నిలబడి మాట్లాడడానికి కారణం main B B madam, Pandu sir. ఒక్కసారి క్లాస్. నేను ఈ ప్లాట్ఫామ్ రాకుండా సార్ చెప్పింది కదా, డైరీ ఫామ్ వ్యవసాయం చేసేది, అగ్రికల్చర్ చేసేది. అక్కడ చేసిన సమయంలో అక్కడికి నాకు వన్ లాక్ వచ్చేది. ఎందుకంటే వంద లీటర్ పైన పాలు వచ్చేది రోజు. వన్ లాక్ వచ్చేది. పెట్టుబడి మొత్తం తీసేసి ఒక ముప్పై వేలే మిగిలేది. ఏదో గడుస్తుంది పూట, అంతేగాని పది రూపాయలు ఎగ్జాక్ట్ చేసిన రోజులు అయితే లేవు. డైరీ ఫామ్ పెట్టింది ఇక ఒక ఏడు లక్షల పెట్టుబడి నా దగ్గర లేవు. బయట మితికి తెచ్చిన ఇంట్రెస్ట్ తెచ్చి డైరీ ఫామ్ పెట్టినా, డైరీ ఫామ్ పెట్టినాక ఒక మూడు నాలుగు సంవత్సరాలు నడుస్తుంది కానీ ఒక్క రూపాయి అప్పు కూడా తీర్చలేకపోయాను. అలాంటి సిచ్యువేషన్ నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం అయింది. పరిచయం అయిన చెప్తుంటే ఎవరైనా వింటారా సార్? వింటారా? వినలే. నేను ఇటు ఒక ఆరు నెలలు నెగిటివ్ చేసి ఎంత ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకపోయేది. ఇంటికి వచ్చి చెప్పినా నేను వాళ్ళు ఏం చెప్పినా వాడానికి వస్తారంటే ఈడానికి పట్టించుకోకపోయేది. అలాంటి మైండ్ సెట్ అన్నట్టు. అట్లా నెగిటివ్ చేసి ఏదైతే ఇప్పుడు మీరు మీటింగ్కి వచ్చిరో ఇట్లా నేను ఒక మీటింగ్కి వచ్చి తెలుసుకోవడం తెలుసుకోవడం వల్ల నాకు చాలా క్లారిటీ వచ్చింది. క్లారిటీ రావడం వల్ల అప్పుడైతే ఏదైతే మీటింగ్ విన్నాక నాకు క్లారిటీ వచ్చిందో అదే రోజు నుంచి ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ మీటింగ్ ఖచ్చితంగా వచ్చాను. ఎందుకు వచ్చినట్టే ఇప్పటిదాకా ఇప్పటిదాకా తాత ముత్తాతల సంది నడుస్తుంది జీవితం. మా నాయన దాకా గిట్ట అప్పులు అప్పులు అనుకుంటూనే ఉంది జీవితం మొత్తం. నా దగ్గరికి వస్తే ఇంకా నా నా దగ్గరికి వస్తే ఇంకా ట్రిపుల్ అయింది అప్పు. మరి నా దగ్గరనే ఇట్లుందంటే నా పిల్లల జీవితం కూడా అట్లే ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? మరి నాది ఇట్లా నడుస్తుందంటే నా పిల్లలు ఇంకా ఘోరంగా ఉంటుండొచ్చు. ఒక ప్లాట్ఫామ్ మంచిగా వచ్చింది మన దగ్గరికి, దేవుడు ఒక అవకాశం ఇచ్చిండు, ఈ అవకాశాన్ని వినియోగించుకుందాం అని నాకు ఎప్పుడు అర్థమైందంటే ఒక మీటింగ్, ఇలాంటి మీటింగ్ వినడం వల్ల నాకు క్లారిటీ వచ్చింది. దానికోసం నా పిల్లల భవిష్యత్తు ఒక ఒక లగ్జరీ లైఫ్ ఇవ్వడానికి కోసం నేను వెస్టేజ్ ప్లాట్ఫామ్ కనెక్ట్ అయ్యి ఎక్కడ మీటింగ్లు జరిగితే అక్కడ ఒక నలభై మీటింగ్లకు వచ్చింది. నలభై మీటింగ్లకు వచ్చినాక అప్పటి నుంచి నాకు టీం రావడం స్టార్ట్ అయింది. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి పదిహేను రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి లక్ష ఏడు వందల యాభై రెండు రూపాయలు. ప్లస్ పద్నాలుగు లక్షల హోండా వెన్యూ కారు గిట్ట సన్రూఫ్ కారు గిట్ట తీసుకున్నాను సార్. దాని టైర్ కొనే అర్హత నాకు లేదు. ఎప్పుడు మా మేడం అడిగేది, మా మ్యారేజ్ డే వచ్చినప్పుడల్లా అడిగేది, వారం రోజులు ఉందన్నప్పుడే అడిగేది, ఒక శారీ అని ఇప్పియండి, కొనుక్కుంటా, ఎప్పుడు ఇప్పియాలి, ఏ సారీ ఇప్పియండి అని అడిగేది. నేనేం చేశాను, సాకులు చెప్పేది. ఎందుకు? పైసలు లేక, అంతేనే కదా. లేదు శారీ అంటే ఇప్పాను కానీ ఇక్కడ నా టెంపుల్ కానీ వెళ్దాము బయటికి అనేది. బయటికి టెంపుల్ ఎందుకు, మన ఊళ్ళో మంచి గుడి ఉంది కదా, ఆ గుడి కాడికి పోయి దర్శనం చేసుకొని వస్తే నాకు మళ్ళీ ఆవుల కాడ పని చేసుకో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి. ఎందుకు? పైసలు లేక, అంతేనే కదా. అలాంటి పర్సన్ని నాకు ఇక్కడ వెస్టేజ్ నుంచి కారు ఫండ్ వస్తుంది. ఆ కారు ఫండ్ తోటే మ్యారేజ్ డే పన్నెండు తారీఖు నాడు, మార్చి మార్చి పన్నెండు తారీఖు నాడు మా మ్యారేజ్ డే. అదే రోజు పద్నాలుగు లక్షల హోండా వెన్యూ కారు గిఫ్ట్ చేయడం జరిగింది.
Thank you sir. ఒక్క రెండు నిమిషాలు. నేను ఆరు నెలలు నెగిటివ్ చేయడానికి, ఈ బిజినెస్ మీద ఆరు నెలలు నెగిటివ్ చేయడానికి కారణం ఏందనేది ఒక్క రెండే నిమిషాలు చెప్పాలా మేడం?
ఎస్.
ఎందుకంటే మనకు మెయిన్ మనం మాట్లాడడం గొప్ప కాదు, కంపెనీ నుంచి క్లారిటీ ఇవ్వడం గొప్ప. ఎందుకంటే బయట చాలా వరకు అంటారు కదా, కొంచెం లీడర్స్ అర్థం చేసుకోవడం చెప్తూనే ఉన్నాం, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే అందరు ఇప్పుడు లీడర్స్ ఎక్కువైనావా లేదా, అయినావా లేదా? మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ ఎవరైతే ఇస్తారో వాళ్ళకి కొంచెం టైం ఇద్దాము. ఇప్పటి నుంచైనా కొంచెం అర్థం చేసుకుని స్టార్టింగ్ డే నుంచి గోల్డ్ గోల్డ్ ఉన్న వరకు వాళ్ళ నేము, వాళ్ళ ఇన్కమ్, ఇంతకుముందు చేసిందంటే చెప్తే సరిపోతుంది. మనమే కొంచెం సాగదీసాం అనుకో, లాస్ట్కి వస్తే క్లారిటీ అక్కడైతే కొంచెం సాగుతుంది, కొత్త వాళ్ళు వెళ్ళిపోతారు, మీటింగ్ తీసుకొచ్చింది వేస్ట్. అంతేనా కాదు?
ఎస్.
కొంచెం అర్థం చేసుకొని కొంచెం టైం తగ్గించుకుంటే మనకి అనుకున్న టైంలో అయిపోతుంది. ఉందామా?
Yes.
తగ్గిద్దామా?
Yes.
Good morning. రెండే నిమిషాలు, రెండే నిమిషాలు.
Good morning.
Good morning.
Good morning.
నేను ఆరు నెలలు వెస్టేజ్కి రాకపోవడానికి కారణం ఏంది, ఎందుకు నెగిటివ్ చేసిన అనేది అనే దాని మీద నేను క్లారిటీ ఇస్తా. ఇప్పుడు మనకిట బయట ట్రేడ్ అవుతుండొచ్చు, అలాంటి మార్కెట్ గిట్ట వస్తున్నప్పుడు మన దగ్గర గిట్ట నేను నష్టపోయినా అందుకే వెస్టేజ్కి కనెక్ట్ కావాలి. ఎట్లా అంటే నా దగ్గరికి ఇంచుమించు ఒక మూడు సంవత్సరాల కింద పన్నెండు వందల రూపాయలు కట్టి జాయిన్ కావాలని చెప్పింది. ఎంత?
పన్నెండు వందలు.
పన్నెండు వందలు కట్టి జాయిన్ కావన్నారు. నువ్వు జాయిన్ అయ్యి ఇంట్లో కూర్చున్న పైసలు వస్తాయని చెప్పింది. Network marketing money scheme chain system అంటారు దీన్ని. పైసలు కట్టినామంటే మోసపోయినట్టే, అంతేనా కదా? కానీ మనకు తెలియదు. అప్పుడు నేను పన్నెండు వందలు కట్టినా, పన్నెండు వందలు కట్టినాక నేను ఇంట్లో కూర్చున్న పైసలు వస్తాయని చెప్పిన వారు నాయన మరి పైసలు వస్తలేవు ఏం సంగతి అంటే, నువ్వు కట్టినాక ఇంకో ఇద్దరిని కట్టి అని చెప్పింది. ఇద్దరిని కట్టి అన్నాడు, ఇంకో ఇద్దరిని కట్టేసాను. వీళ్ళు కూడా పైసలు కట్టాలన్నా వద్దా నేను?
కట్టాలి.
ఇక్కడ ఇట్లా పైసలు కట్టినా ఇట్లా వీళ్ళు ఇద్దరు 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 పోకుండా ఒక పది మందిని మూడు రోజుల్లో కట్టించిన. పది మెంబర్స్ మూడు రోజుల్లో కట్టేసిన. మూడు రోజుల్లో పది మందిని కట్టించిన, నాకు ఇంతో అంతో వచ్చింది, బాగుంది. బాగుందా లేదా? మరి పది మందిని కట్టించినాక పెద్ద మనుషులు అంటారా లేదా? మేల్ మేల్ వచ్చి ఏదో అంటారు కదా,
ఏడ్చి మేలు ఏడ్చి మేలు.
కీడు ఏడ్చి మేలు ఏడ్చి అన్నాడు, అంతేనా కదా? నేను గిట్ట ఏమంటున్నానంటే దళిద్రానికి పది మందిని కట్టించిన నాకు పదిహేను వందల దాకా వచ్చినాయి, బాగానే ఉంది. ఈ పది మందిని ఎప్పుడైతే కట్టించిందో కంపెనీ తెల్లారి కనిపిస్తలేదు, తెల్లారి కంపెనీ కనిపిస్తలేదు.
కనిపించలేదు.
పన్నెండు వందలు కట్టినందుకు మరి వీళ్ళకి ఏమన్నా ఏమన్నా ప్రొడక్ట్లు గిట్ట ఏమన్నా ఇచ్చినామా? ఇచ్చినామా? ఈ పది మంది వచ్చి నాకు పదిహేను వందలు వస్తే బాగానే ఉంది, కానీ పది మంది వచ్చి పొద్దుల ఇంటికాడ కూర్చుంటారు లేదా?
కూర్చుంటారు.
కూర్చుంటారు లేదా? వచ్చారు మా ఇంటికి. ఏం చెప్పాలి వాళ్ళకి సమాధానం? ఏం చెప్పాలి?
నువ్వు తెచ్చి కట్టియాలి.
దేవుడు అంటే చేతి గుండా కట్టేసిన పన్నెండు వేల రూపాయలు తప్పదా?
ఎస్.
అంతేనా కదా?
Yes.
ఒక్కటి ఆలోచించుకోండి. ఇక్కడ ఒక్క రూపాయి కట్టినామంటే ఒక్క రూపాయి తగ్గట్టు ఒక చాక్లెట్ ఇచ్చిన, ఒక రూపాయి కట్టినా అంటే ఒక రూపాయి తగ్గట్టు ఒక చాక్లెట్ ఇచ్చినా కానీ నువ్వు మోసపోతలేవు. కంపెనీ ఎత్తేసినా కానీ నువ్వు మోసపోతలేవు.
మోసం.
ఆ ఒక్క రూపాయి కట్టినందుకు చాక్లెట్ ఇవ్వకపోయినా నువ్వు మోసపోయినట్టు, అంతేనా కదా?
Yes. Yes.
కొంచెం అర్థం చేసుకోండి. ఇలాంటి కంపెనీలలో ఇది ఒకటే కాదు, ఒక నాలుగైదు ఇళ్ళలో కట్టి నేను మోసపోయాను. ఇప్పుడు ఇలాంటి ముందు వచ్చినప్పుడు మళ్ళీ ఇలాంటి ఒక వజ్రం లాంటి ప్లాట్ఫామ్ మన దగ్గరకు వస్తే నమ్ముతామా?
నమ్మం.
నమ్ముతామా?
నమ్మం.
నమ్మలేదు. అందుకే ఆరు నెలలు ఏదైతే నేను మీటింగ్కి వెళ్ళినో, మీటింగ్కి వెళ్ళినప్పుడు ఈ మీటింగ్లో ప్లానింగ్లో నాకు ఏం చెప్పారంటే ఆధార్ కార్డు ఇచ్చి ఐడి తీసుకో అని చెప్పి. ఎవరు కట్టమన్నారా? కట్టమన్నారా?
లేదు.
రూపాయి కట్టమనలే. ఆధార్ కార్డు ఇచ్చి ఐడి తీసుకోమన్నారు. ఐడి తీసుకున్నా బాగానే ఉంది, నీకు ఎంత నచ్చితే అంత ఐడి తీసుకున్నా, ఎంత నచ్చితే అంత కొనుక్కోమని చెప్పి నేను ఏం చేసిన అంటే ఇక్కడ ఒక పదిహేను వందల రూపాయలు పెట్టి కొనుక్కున్నా నా ఇంట్లో కావాల్సిన నూనె, సబ్బులు, పేస్ట్. కొంచెం వినండి, చాలా సీరియస్. ఎందుకంటే నేను ఆరు నెలలు నెగిటివ్ ఎందుకైందో మీకు క్లారిటీ వస్తుంది. ఫ్యూచర్లో మీకు కూడా తగలవచ్చు, రేపే తగలవచ్చు, ఇలాంటి తగులుతాయా లేవా?
Yes.
కొంచెం అర్థం చేసుకోండి. పదిహేను వందలు నేను కట్టినా, కట్టినందుకు పదిహేను వందలు తగ్గట్టు నాకు నూనె, టీ పౌడర్, పేస్ట్, సబ్బులు, షాంపూలు అన్ని ఇచ్చింది. అవి కిరాణా షాపులు కొనాలా లేదా?
కొనాలి.
కొనాలా లేదా? ఒకవేళ పది పదిహేను వందలు కట్టినా నాకు మంచిగా అనిపించింది. ఇక్కడ ఒక పది మందిని చేంజ్ చేయించిన, వాళ్ళకి పది మందికి పదిహేను వందలు పెట్టి ఇప్పించిన. ఏమి ఇప్పించినా? నూనె, సబ్బులు, షాంపూలు, పేస్ట్ ఇప్పించిన.
కొనాలి.
నేను ఏదైతే కొన్నానో అవే ఇప్పించిన. ఇక్కడ గిట్ట ఏమైందంటే వీళ్ళు పది మంది కొన్నందుకు నాకు పెద్ద ఇన్కమ్ ఏం రాలేదు, తక్కువనే ఉంది. నేను చేసిన బిజినెస్ బట్టి తక్కువనే వచ్చింది. తక్కువ ఏదంటే నేను ఇందాక చెప్పిన పదిహేను రూపాయలు, అవి పదిహేను రూపాయలు వచ్చింది. ఈ పది మంది పదిహేను వందలు పెట్టి ప్రోడక్ట్ కొన్నారు కదా, కొన్నారా లేదా?
Yes.
ఒకవేళ ఇందాక చెప్పిన గీడేసి మేలంతారు కదా, అంతేనా కదా? ఇక్కడ ఎత్తేసిన కంపెనీ ఇక్కడ గిట్ట అదృష్టం బాగలేక పోయింది. అంటే ఇదే నెక్స్ట్ గిట్ట పోయింది అదృష్టం బాగలేక. నేనేమన్నా నష్టపోయినా?
పోలే.
పోయినా?
పోలే.
నా కింద ఉన్న పది మంది ఏమన్నా నష్టపోయినా? మా ఇంటికాడ వచ్చి కూర్చుంటారా?
కూర్చో.
కూర్చుంటారా?
కూర్చో.
అస్సలు రాదు. అదే ఇది అలా ఏం సమాధానం లేక పది పన్నెండు వేలు నా చేతుల్లో కట్టినా ఇక్కడ మాత్రం మంచిగా నడుస్తుంది. ఒకవేళ కంపెనీ పోయినా నువ్వు రూపాయి నష్టపోతలేవు, నీ ఇక్కడ పోదు. బాగుందా లేదా?
Yes.
బాగుందా లేదా?
Yes.
ఇలాంటి కంపెనీలో నేను పైసలు పెట్టినా కాబట్టి ఒక ఆరు నెలలు సతాయించిన, ఆరు నెలల తర్వాత ఒక మీటింగ్కి వచ్చి ఈ క్లారిటీ నాకు వచ్చింది. ఆ క్లారిటీ ఏదో మీరు ఒక వన్ అవర్ ఓపికతో ఇక్కడ కూర్చున్నారు అనుకో, మీకు ఇటు వస్తుంది. వస్తుందా లేదా?
Yes.
వస్తుందా లేదా? ఈ క్లారిటీ వచ్చినాక నేను రూపాయి ఎవరిని కట్టిస్తున్నా, నేను కడుతున్నాను, నేను ఇక్కడ మోసపోయేది లేదు, చేసుకోవచ్చు బిజినెస్, లైఫ్ మారుతుంది అని నాకు అనిపించింది. అనిపించి నిలబడితే లక్ష పైన ఇన్కమ్ తీసుకుంటున్నా, నచ్చిన కారు కొన్నా. మార్చి పన్నెండు తారీఖు మళ్ళీ మ్యారేజ్ డే వస్తుందా లేదా? వస్తుందా లేదా?
Yes.
నాకు ప్లాట్లు లేవు బయట ఎక్కడ. మార్చి పన్నెండు తారీఖు నాకు ఆల్రెడీ హౌస్ ఫండ్ వస్తుంది. దాంతో రెండు వందల గజాల ప్లాటు యాచనలో కొని మా భార్య గిఫ్ట్ ఇవ్వాలని డిసైడ్ అయిపోయింది.
అవునా కదా? అవుతాయి కదా? అదే ఇ- ఇలాంటి మళ్ళీ ఇప్పుడు నా చే- నా దగ్గరికి వచ్చింది అనుకో, పోవాలా?
పోవద్దు.
పోవాలి కదా?
పోవద్దు.
డబ్బులు వస్తాయి కదా సార్, పైసలు.
పోవద్దు.
పోవాలా లేదా?
వద్దు.
ఆ, పోతే కథం, అంతేనా కదా? కొంచెం అర్థం చేసుకోండి. నేను అలాంటి దగ్గర చాలా మోసపోయిన చాలా మంది చేతులు రాసుకొని ఉంటారు. మనకు ఏమి రేపు రేపే రావచ్చు, ఈ రోజే రావచ్చు, ఇంకో నెల రెండు నెలల కన్నా మనకి ఇలాంటి కంపెనీలు రావచ్చు. అది మళ్ళీ వెస్టేజ్ పేరు చెప్పుకొని వస్తుంది మన దగ్గర.
ఎస్.
వస్తారా?
ఎస్.
కొంచెం అర్థం చేసుకుంటూ ఆలోచించాను సార్. రూపాయి కట్టకుండా నువ్వు మోసపోయినట్టే. రూపాయి కట్టినాక నీకు చాక్లెట్ ఇస్తే నువ్వేం మోసపోలే, అంతేనా కదా? కొంచెం అర్థం చేసుకుంటే నేను కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ముగిస్తున్నా. Thank you sir.